హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో చిక్కుడుకాయ ఎండు చేప కర్రీ చేస్తున్నానండి. దానికోసం పావు కేజీ చిక్కుడుకాయలు తీసుకుని ఒలిచి క్లీన్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఎండు చేపలు ఒక గంట పాటు నానబెట్టి కడిగానండి. బాగా ఉప్పు పోయి చక్కగా మెత్తబట్టడం కోసం కడుక్కోవాలని నానబెట్టాలి. ఒక ఉల్లిపాయ కట్ చేసుకున్నాను, అలాగే మూడు పచ్చిమిర్చి. ఇవన్నీ రెడీ చేసుకున్నాక బాండి పెట్టి ఆయిల్ పోసి ఎండు చేపలు ముందుగా ఫ్రై చేసుకోవాలండి. అవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే కర్రీ టేస్టీగా ఉంటుంది. చేప ముక్కలు ఫ్రై చేసుకుంటూ అయిపోయిన తర్వాత కొంచెం ఆవాలు వేసుకోండి ఆయిల్లో. ఆవాలు పేలిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు ఇవన్నీ వేసి ఇవి ఫ్రై చేయవలసిన అవసరం లేదు. ఇవి ఇవి వేసిన వెంటనే మనం క్లీన్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయలు వేసేసుకోవచ్చండి. ఉల్లిపాయలు అనేవి చిక్కుడుకాయలతో పాటు మగ్గిపోతాయి రెండు కలిపి. ఇప్పుడు చిక్కుడుకాయలు కూడా వేసుకుని కలిపి పెట్టుకుని మూత పెట్టకుండా మగ్గించుకోవాలండి. ఒక్కొక్క చిక్కుడుకాయ పసర వాసన వస్తూ ఉంటుంది, అందుకని ముందు మూత పెట్టకుండా ఆ స్మెల్ పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. నూనెలో మగ్గించుకుంటూ ఉంటే ఆ పసర వాసన పోయిన తర్వాత అప్పుడు మూత పెట్టుకోవాలండి. ఈ రకంగా చేసుకుంటే చిక్కుడుకాయ కూర పసర వాసన లేకుండా బాగుంటుంది. కొన్ని చిక్కుడుకాయలు బాగానే ఉంటాయి కానీ కొన్ని పసర వాసన వస్తూ ఉంటాయి. అందుకని చెప్పి ఇలా చేసుకుంటే ఆ స్మెల్ లేకుండా బాగుంటుంది. లేదంటే కొంతమంది ఉడికించి వండుతారు కర్రీ. ఇలా చేసుకుంటే స్మెల్ అనేది ఉండదండి. ఈ చిక్కుడుకాయలు సగం వరకు మగ్గిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటాలు నేనైతే రెండు వేసుకుంటున్నాను. కర్రీకి సరిపడినంత సాల్టు, పసుపు ఇవన్నీ వేసి కలిపి పెట్టి ఇప్పుడు మూత పెట్టుకుంటే ఈ టమాటాలు కూడా బాగా మగ్గిపోతాయండి పూర్తిగా. స్మెల్ పోయింది, పసర వాసన అనేది. ఇప్పుడు మూత పెట్టుకోవచ్చు. ఈ రకంగా చేసుకుంటే చిక్కుడుకాయ కూర బాగుంటుందండి. ఇలా చేసుకోవటం వల్ల ముందు ఉడికించాల్సిన అవసరం ఉండదండి. నేను ఇప్పుడైతే మూత పెట్టుకుంటున్నాను. మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాలు అలా వదిలేస్తే చక్కగా మగ్గిపోతాయండి టమాటాలు. తీసి మరలా ఒకసారి కలిపి పెట్టుకుని అడుగంటకుండా చూసుకోవాలండి. ఏ కూర అయినా అడుగంటితే టేస్ట్ మారిపోద్ది.
చిక్కుడుకాయలు కూడా మగ్గిపోతున్నాయి చూసారా, మెత్తబడిపోయింది. ఇప్పుడు కారం వేసుకోవాలి మన టేస్ట్కి తగ్గట్టుగా. నేనైతే రెండు స్పూన్లు వేసానండి కారం, మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోవచ్చు. వేసి ఇది కూడా ఒకసారి కలిపి పెట్టి మరలా మూత పెట్టి కారం పచ్చివాసన పోయే వరకు మగ్గించుకోవాలి. నేను సిమ్లోనే చేస్తున్నానండి ఇప్పటి వరకు. కర్రీ మాడకుండా ఉంటుంది, చక్కగా మగ్గుతాయి టమాటాలు చిక్కుడుకాయలు అన్నీ. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలిపి పెట్టుకుని కర్రీకి సరిపడా వాటర్ పోసుకోవాలి. చిక్కుడుకాయలో ఎండు చేపలు కానీ అలాగే మెత్తళ్ళు కానీ మటన్ కూడా వేసుకుంటారండి, చాలా బాగుంటుంది చిక్కుడుకాయలు నాన్ వెజ్ ఏది వేసినా కూడా. ఇప్పుడు ఇది బాగా మగ్గిపోయింది, వాటర్ పోస్తున్నాను. నేనైతే ఆ కాయలు మునిగే వరకు పోస్తున్నానండి, గింజలు అవి ఉడకాలి కదా. అలాగే ఎండు చేప ముక్క కూడా ఈ వాటర్ పోసిన వెంటనే మనం వేసేసుకోవాలండి. అప్పుడే ఆ కర్రీలో బాగా ఉడికి ఆ యొక్క టేస్ట్ అనేది కర్రీకి పట్టుద్ది బాగా. నేను one and half glass water పోసాను. ఇప్పుడు వెంటనే చేప ముక్కలు వేసేసి ఉడికించుకోవాలి. ఇలా ఉడికిస్తే చేప అనేది ఉప్పదనం పోతుందండి, టేస్ట్ కూడా కర్రీలోకి దిగి చాలా బాగుంటుంది. ఇప్పుడు కర్రీ సగం వరకు ఉడికిన తర్వాత కొత్తిమీర అండి, ఈ కొత్తిమీర ఏ కర్రీలో వేసుకున్నా కూడా బాగుంటుంది. కొత్తిమీర వేసి మరలా కలిపి పెట్టి మూత పెట్టుకోవాలి. ఈ కర్రీ దగ్గర పడే వరకు ఉడికించుకోవాలండి. చిక్కుడుకాయ టమాటా కర్రీ ఈ రకంగా చేయని వాళ్ళు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. అసలు చిక్కుడుకాయ బాగుంటుంది. అలాగే ఎండి చేపలు కానీ నెత్తళ్ళు కానీ ఇలాంటి నాన్ వెజ్ కలిపామనుకోండి ఇంకా చాలా బాగుంటుంది. తెలియని వాళ్ళు ఒకసారి ట్రై చేయండి, మీకు బాగా నచ్చుతుంది. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మీ టేస్ట్కి తగ్గట్టుగా మీరు కొంచెం పలచగా కావాలా లేకపోతే బాగా దగ్గర ఎగరపెట్టుకుంటారనేది మనకి నచ్చినట్టుగా చేసుకోవచ్చండి. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.